హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మీరు పెళ్లి చేసుకోవాలని అనుకున్నట్లయితే మీరు సరైన వీడియోకి వచ్చారు. మా ఛానల్ పెళ్లికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని ఈ వీడియో ద్వారా అందిస్తుంది. కొంతమంది బీద సంబంధాలు మా దగ్గర ఉన్నాయి. కొంతమంది ఆర్థిక పరిస్థితులు బాగోలేకపోవడం వల్ల లేట్గా మ్యారేజ్ చేసుకునే వారి డీటెయిల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు స్క్రీన్ మీద ఫోటో చూపిస్తున్నాను. ఈమె మనకు డీటెయిల్స్ పంపించారు. ఈమె పేరు స్వప్న. స్వప్న గారి డీటెయిల్స్ చివరిదాకా చూడండి. మీరు వెతికేటటువంటి మీ యొక్క జీవిత భాగస్వామి లక్కీగా ఈమె కావచ్చు. స్వప్న గారిని పెళ్లి చేసుకుని మీ కలలు నెరవేర్చుకోవచ్చు. ఈమె వయసు ముప్పై మూడు సంవత్సరాలు, ఎత్తు ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్, బరువు సిక్స్టీ త్రీ కేజెస్. స్వప్న గారు డిగ్రీ వరకు చదివారు. ఈమె ఒక విడో, భర్త చనిపోయాడు, పిల్లలైతే లేరు. స్వప్న గారు వీలైనంతగా తొందరగా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు. ఈమె కుటుంబాన్ని మరలా రెండో పెళ్లి చేసుకుని ప్రారంభిద్దాం అనుకుంటున్నారు. ఈమె ఒక హోటల్లో వంటలు వండుతూ ఉంటారు. వీళ్ళ తల్లిదండ్రులు ఈమెను రెండో పెళ్లి చేసుకోవడానికి ఒప్పించారు. ఈమెకు వయసు కూడా పెద్ద ఏమీ కాదు. ఈమె ప్రతిరోజు ఒంటరిగా నిద్రపోతున్నారు. కలలు ఎక్కువగా వస్తున్నాయి. అందుకని భయపడి మ్యారేజ్ చేసుకుంటున్నారు. ఈమె జీవితంలో భయం పోగొట్టుకోవడానికి రెండో పెళ్లి చేసుకుంటున్నారు. ఈమె కష్టసుఖాల్లో పాలు పొందేటటువంటి మంచి భర్తను కోరుకుంటూ ఉన్నారు. స్వప్న గారి నాన్నగారు చనిపోయారు. అందువల్లనే ఈమె హోటల్లో పనిచేస్తూ ఉన్నారు. ఈమెకు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎవ్వరూ లేరు. అమ్మగారు మాత్రమే ఉన్నారు. పిల్లలు కూడా లేరు. ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచంలో ఈమెకు ఎవ్వరూ లేరు. ఈమెకు భర్త లేకుండా ఈమె జీవితం అయిపోయింది. మీలో ఎవరైనా స్వప్న గారిని పెళ్లి చేసుకుంటే ఈమెకు ఒక కుటుంబం ఏర్పడుతుంది. ఈమె ఏమి చెప్తున్నారంటే, ఈమె జీవితం ఈ విధంగా అవుతుందని అనుకోలేదు, అంతా దేవుని చేతిలో ఉంది, మనిషి చేతుల్లో ఏమీ లేదని చెప్తూ ఉన్నారు. సాధ్యమైనంత తొందరగా పెళ్లి చేసుకుని జీవితాన్ని ప్రారంభించాలనుకుంటున్నారు. స్వప్న గారు మంచి జోడీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పెళ్ళైపోయిన వెంటనే హోటల్లో చేస్తున్న జాబ్ స్వప్న గారు మానేస్తారు. ఈమెను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి తెల్లగా ఉండాలి, అందంగా ఉండాలి అని చెప్పడం లేదు, ఎవరైనా పర్వాలేదు అని చెప్తూ ఉన్నారు. చూడటానికి అసహ్యంగా ఉన్నా పర్వాలేదు అని చెప్పారు. మంచి మనసున్నటువంటి అబ్బాయిని కోరుకుంటూ ఉన్నారు. కానీ పెళ్లి చేసుకోబోయే అబ్బాయి ఏదో ఒక జాబ్ చేస్తూ ఉండాలి, వచ్చిన జీతంతో ఈమె కుటుంబాన్ని పెంచుకునేటటువంటి సామర్థ్యం గల వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడూ కూడా ఈమెను అంటిపెట్టుకుని ఉండే మంచి భర్త కావాలి.
మీలో ఎవరైనా ఈమెను పెళ్లి చేసుకున్నట్లయితే స్వప్న గారికి మంచి జీవితం ఇచ్చిన వారు అవుతారు. ఈమె మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ వేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరలా మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అందరికీ బాయ్.